Welcome to మన Ratnam Competitive channel. So Telangana TET notification విడుదలయ్యింది. సో ఏపీలో నోటిఫికేషన్కి ఇక్కడ మనకి application A P TET application November ఇరవై నాలుగు. సో ఇంకా అప్లై చేయవలసినటువంటి వాళ్ళందరూ కూడా మీరు త్వరగా అప్లై చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. తెలంగాణ TET నోటిఫికేషన్ చాలా స్పష్టంగా చాలా క్లియర్గా కూడా ఉండడం జరిగింది. మీకు అప్లికేషన్ ఫీజు చూడండి, అక్కడ అప్లై చేయడానికి ఒక్కొక్క పేపర్కి ఏడు వందల యాభై, మనకి వెయ్యి రూపాయలు. అక్కడ ఏడు వందల యాభై రెండు పేపర్లు కలిపి అయితే వెయ్యి రూపాయలు, మనకి రెండు పేపర్లకి రెండు వేల రూపాయలు. ఒకసారి ఆలోచన చేయండి. అక్కడ ఏ జిల్లాకి ఆ జిల్లా పేపర్ ఉంటుంది, ప్రతి జిల్లాకి పేపర్, మనకి సెక్షన్స్ ఉంటాయి, నార్మలైజేషన్ ఉంటుంది. మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు ఆ రెండు ఎవరైతే మీలో తెలంగాణ కూడా మేము తెలంగాణ TET కూడా మేము రాయాలి అని మీరు అనుకుంటున్నారు, ఇది నిజంగా మీకు ఒక అద్భుతమైనటువంటి అవకాశమే. తెలంగాణ TET కూడా క్వాలిఫై తెలంగాణ DSCకి. అలాగే నేను ఇక్కడ మీకు చెప్పేటువంటి ప్రధానమైనటువంటి ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. సార్ మేము టెట్కి ప్రిపేర్ అవుతున్నాము. ఆల్రెడీ నిన్నటి నుంచి కూడా ఇక్కడ తెలంగాణ వాళ్ళకి మరియు ఏపీ వాళ్ళకి ఎవరి బ్యాచ్ వాళ్ళదేనండి. ఓకే, ఎవరి బ్యాచ్ వాళ్ళదే. చక్కగా అద్భుతంగా అయితే కనుక మనం మళ్ళా సిలబస్లో ఉన్నటువంటి స్టార్టింగ్ పాయింట్ నుంచి కూడా ప్రాక్టీస్ పెట్టుకుంటూ వస్తున్నా. ఇది నిజంగా ఏపీలో ఉన్నటువంటి TET అభ్యర్థులకు అద్భుతమైనటువంటి అవకాశం. మీకు line to line line to line చక్కగా ప్రాక్టీస్ పెట్టుకుంటా ఎక్స్ప్లెనేషన్ నోట్స్ చాలా ఎక్స్ట్రాడినరీగా నాకు తెలిసినంత వరకు నీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో కానీ యూట్యూబ్లో కానీ ఎవ్వడో కూడా ఇంతలాగా మీకు ఎవరు ఇవ్వరండి. సార్ నేను DSC అభ్యర్థిని సాధించాలి అన్నటువంటి వాళ్ళకి ఇది చాలా అద్భుతమైన అవకాశం. ఎలా జాయిన్ అవ్వాలి ఏంటి అని అడిగితే మీకు ఆల్రెడీ మన వాట్సాప్ బ్యాచ్ అండి, ఇది క్లాసులు కాదు. మీకు సిలబస్ పాయింట్లో రెండు line to line line to line Telugu, English, Urdu, Hindi అభ్యర్థులందరికీ కూడా చక్కగా లైన్ టు లైన్ సిలబస్లోనే మీకు ప్రాక్టీస్ పెట్టడం జరుగుతుంది. ఆలోచన చేసుకోండి. అంటే ఇక్కడ మీకు ఉద్యోగం వచ్చేంత వరకు, DSCలో జాబ్ వచ్చేంత వరకు ఇది చాలా అద్భుతమైన అవకాశం మీకు. ఓకేనా? మరి జాయిన్ అయ్యే విధానం కూడా చెప్పానండి మీకు. అంటే నేను ఇక్కడేం ఫీజు లాంటిది ఏం పెట్టలేదు, కేవలము గ్రూప్ మెయింటెనెన్స్ మాత్రమే పెట్టా, GST group maintenance. అది హార్డ్ వర్క్ చేసే వాళ్ళకే కానీ మిగిలిన వాళ్ళకి వేస్ట్.
నేనే చెప్తున్నా, హార్డ్ వర్క్ చేసి ఉద్యోగం సాధించాలి. లేదు పలానా కోచింగ్లో ఒక ఆఫర్ పెట్టాడు, ఏ ఇక్కడ మొదటి వంద మందికే మొదటి యాభై మందికే అని పెట్టారని మీరు వెళ్ళండి. అక్కడ ఒక ఇరవై వేలో పాతిక వేలో పదిహేను వేలో మీరు అక్కడ ఫీజు కట్టుకోవచ్చు. అది మీ ఇష్టం, మీ చిత్తం మీద అది ఆధారపడి ఉంది. ఓకే, ఇంకొక విషయాన్ని కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎస్ఏపిఈ, మీలో ఎంతమంది ఎస్ఏపిఈ అభ్యర్థులు ఉన్నారో నాకు తెలియదు. ఓకేనండి, ఎస్ఏపిఈ అభ్యర్థులు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు. కానీ ఎస్ఏపిఈకి సంబంధించినటువంటి పోస్టులు అయితే చాలా స్పష్టంగా చెప్తున్నాను మిత్రులారా, జిల్లాలో కొన్ని జిల్లాల్లో కొన్ని జిల్లాల్లో అయితే కనుక మినిమం తొమ్మిది పది పోస్టులు అలా ఉన్నాయండి. కానీ మిగతా జిల్లాల్లో అయితే కనుక నాకు తెలిసినంత వరకు నా దగ్గరున్న దాని ప్రకారం అయితే కనుక ఇరవై ఒకటి నుంచి హైయెస్ట్గా యాభై ఒక్క పోస్ట్ వరకు కూడా ఉంది. అది ఇరవై ఒకటి నుంచి యాభై మీరు రాసుకుని పెట్టుకోండి, తప్పేం కాదు కదా, రాసుకుని పెట్టుకోండి అది. సో ఇక్కడ మీకు ఎస్ఏపి వాళ్ళకి ఆల్రెడీ ఎస్ఏపి వాళ్ళకి షెడ్యూల్ కూడా ఇచ్చేస్తానండి. రెండవ షెడ్యూల్ రెండవ షెడ్యూల్ ఏది? కంటెంట్ కంటెంట్ డెబ్బై మార్కులు ఉంది, అర్థమైందా? కంటెంట్ డెబ్బై మార్కులు ఉంది, మెథడాలజీ ఉంది. అలాగే వీళ్ళకి మరి పెరస్పెక్ట్ ఎడ్యుకేషను, కరెంట్ అఫైర్స్ ఇవన్నీ ఉన్నాయి కదా. పెరస్పెక్ట్ ఎడ్యుకేషన్ మీద మీకు ఏది షెడ్యూల్ ఇచ్చానండి, పెరస్పెక్ట్ ఎడ్యుకేషన్ మీద షెడ్యూల్ ఇచ్చాను. రెండు కంటెంట్ మీద కూడా షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే నేను షెడ్యూల్ ఇచ్చిన దాని మీద నుంచి మీకు ప్రాక్టీస్ జరుగుద్ది. ఇక సార్ నేను ఎస్ఏపి అభ్యర్థిని సార్, ఎస్ఏపికి సంబంధించి నేను ప్రాక్టీస్ చేస్తా, గ్రూపులో జాయిన్ అవ్వాలి, ఎలా జాయిన్ అవ్వాలి? నిజంగా నీకు ఈ ఎస్ఏపి అంటే చాలామందికి ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ అని తెలియదు, అదేనా? ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ గురించి తెలియదు అని చాలామందికి తెలియదు. సో కొంతమందికైనా సరే ఈసారి తెలుసుకుంటారు, దాంట్లో డౌట్ లేదు. ఇక స్పెషల్, ఈ స్పెషల్ పోస్టులు ఎన్ని ఉన్నాయి సార్ అని అడుగుతున్నారు. ఈ స్పెషల్ DSC పోస్టులు అయితేనండి గవర్నమెంట్ వెయ్యి అంటుంది. సో రెండు వేల రెండు వందల అరవై పోస్టులు ఉన్నాయి. కానీ స్పెషల్ DSC పోస్టులు వెయ్యి పోస్టులే మరి ఫిల్ చేస్తారో అనేది అయితే కనుక ఒక వార్త అయితే కనుక వినపడతా ఉంది. మరి మ్యాక్సిమం ఒక ఆ వెయ్యి పోస్టులే మరి విడుదల చేస్తే మరి ఎంతవరకు దీనికి న్యాయం జరుగుతుంది ఏంటన్నది ఒక విధానం అయితే ఉంది. ఎందుకంటే నేను గ్రౌండ్ వర్క్ కూడా చేశానండి. గ్రౌండ్ వర్క్ చేస్తే కనుక దాదాపుగాను చాలా తక్కువ మంది చాలా తక్కువ మంది ఈ స్పెషల్ DSC స్పెషల్ DSC కి ఉండేటువంటి పరిస్థితి. సో గ్రౌండ్ వర్క్లు చాలా తక్కువ మంది స్పెషల్ DSC వాళ్ళు తక్కువ ఉన్నారు కాబట్టి దాన్ని కొన్ని పోస్టులే ఫిల్ చేస్తారు. మిగతా పోస్టుల్ని నెక్స్ట్ టైం క్యారీ ఫార్వర్డ్ కింద, లేదంటే నెక్స్ట్ అంటే లిమిటెడ్గా చూపించుకుని నెక్స్ట్ నోటిఫికేషన్కి వెళ్ళటానికి ఆస్కారం అవకాశం అయితే కనుక ఎక్కువ ఉంది. ఇది ఒక వెయ్యి పోస్టుల వరకు అయితే కనుక కనబడుతూ ఉంది ఇక్కడ ప్రస్తుతం. అది ఉన్న సమాచారం మేరకు స్పెషల్ DSC. నేను నా బ్యాచ్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా చెప్పాను, బాబు మీరు జాగ్రత్తగా మీరు ఉద్యోగం వచ్చేటట్టుగా మీరు చూసుకోండి. నేను DSCకి సంబంధించి మెటీరియల్ రెడీ చేస్తున్నానండి. అంటే మన మెటీరియల్ ఎలా ఉంటుందంటే ఇంతవరకు నువ్వు మార్కెట్లో ఎక్కడా చూడాలా, అదేనా, ఇంతవరకు నువ్వు మార్కెట్లో ఎక్కడా చూడలేదు. అలాంటి అద్భుతమైనటువంటి బైలింగ్వల్లో బైలింగ్వల్లో మెటీరియల్ రెడీ చేస్తున్నా. అంతేగాని వాళ్ళు ఏదో టెక్స్ట్ పుస్తకంలో ఉన్నటువంటి క్వశ్చన్ కాపీ చేసి కాదు, ఇక్కడ మీకు అద్భుతంగాను ఆ బైలింగ్వల్లో క్వశ్చన్స్ ఇవ్వటం, ఆప్షన్స్ ఇవ్వటం, రెండు దాని కింద మీకు ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా బైలింగ్వల్లోనే వస్తుంది. అలాగే గ్రూప్లో జాయిన్ అవుతా, ఏమన్నా హార్డ్ వర్క్ చేసే వాళ్ళందరూ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేను హార్డ్ వర్క్ చేయలేను అనే వాళ్ళందరూ కూడా కోచింగ్లకి వెళ్ళిపోవచ్చు. అది మీ మీ ఒపీనియన్, అర్థమైందా? దాంట్లో డౌటే లేదు కదా. నేను చెప్పిన దాంట్లో ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి మిత్రులా, ఓకేనా? సో అలా అయితే మిగతా పోస్టులకు సంబంధించి ఏంటి సార్, అయితే నోటిఫికేషన్ ఖచ్చితంగా ఫిబ్రవరిలోనే వస్తుందా అంటే ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ అయితే, ఇది నేను ఇచ్చింది కాదు, గవర్నమెంటే చెప్పింది ఫిబ్రవరిలో ఉందా అని, ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అని. అలాగే కొన్ని జిల్లాలు ఉన్నాయండి. మ్యాథమెటిక్స్ పోస్ట్ నేను ముందు చెప్పాను, మ్యాథ్స్ పోస్టులు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని పోస్టులు ఉన్నాయో ఆల్రెడీ ఒక ఐడియా వచ్చేసింది, అర్థమైందా? రాష్ట్ర వ్యాప్తంగా మ్యాథమెటిక్స్ ఎన్ని ఉన్నాయి, సోషల్ ఎన్ని ఉన్నాయి, సైన్స్ ఎన్ని ఉన్నాయి, బయాలజీ ఎన్ని ఉన్నాయి, ఇక హిందీ ఎన్ని ఉన్నాయి, ఇంగ్లీష్ ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా రావడం జరిగింది. అది మీకు చెబితే చాలామంది ఆశ్చర్యపోతారు. అంటే కొంతమంది ఏమంటున్నారంటే ఊరుకునే అన్ని పోస్టులు ఉంటాయి ఏంట్లో అంటున్నారు. కానీ పోస్టులు అయితే కనుక ఉన్నాయండి. ఇటు కర్నూలు కానీ, చిత్తూరు కానీ, అనంతపురం కానీ, అలాగే అన్ని అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి ఇక్కడ ఎస్జిటి ఎస్ఏ పోస్టులకు సంబంధించినటువంటి ప్రతి డేటా కూడా చక్కగా రావడం జరిగింది. అందుకనే గవర్నమెంటు ఖాళీలు ఈ పోస్టులకు సంబంధించినటువంటి ఖాళీ మీద ఆదేశాలను అయితే కనుక జారీ చేయడం జరిగింది. అది గుర్తు.